ఈరోజు నా ప్రశ్న, నిన్ను ఒక ఆత్మీయునిగా గుర్తించకుండా చేస్తుందేమిటి? నిన్ను ఒక మంచి తండ్రిగా, మంచి తల్లిగా, మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి కొడుగ్గా, మంచి కూతురుగా, మంచి సేవకునిగా, సేవకురాలుగా గుర్తించకుండా మనుషులను నీకు దూరం చేస్తున్న అవలక్షణాలు నీలో ఏమున్నాయో తెలుసుకుంటే బాగుంటుంది. ఏమిటి పెత్తనం చలాయిస్తున్నావేమిటి? అసలు మా మీద నిన్ను అధికారిగా నియమించింది ఎవరు? ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా ఈ హెబ్రీయులు? అయ్యో, సకల విద్యలు నేర్చుకున్న ఫరోకి మనవడగా పిలువబడిన, ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఎంచబడిన గొప్ప వీరుడైన శూరుడైన వ్యక్తిని పట్టుకొని ఏమంటున్నాడు తెలుసా? ఏంటి నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు ఏంటి? మా మీద నిన్ను ఎవడు పెట్టాడు అధికారిగా? నీ దారి నువ్వు చూసుకో. ఎందుకంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు? ఎందుకంత చీప్గా మాట్లాడుతున్నారు? కారణం తెలుసా? అతని ప్రవర్తన చూశారు కాబట్టి. సహోదరులు సహోదరులు, భక్తుడైన తిమోతికి పౌలు ఒక ఉత్తరం రాస్తూ అంటాడు, నీ యవ్వనాన్ని బట్టి ఏ ఒక్కడు నిన్ను తృణీకరించకుండా జాగ్రత్తగా చూసుకో. నీ మాటలోను, నీ ప్రవర్తనలోను, నీ ప్రేమలోను, నీ ఆత్మీయతలోను నీ చుట్టూ ఉన్నవారికి మాదిరిగా ఉండు. ఎవ్వడు నిన్ను చిన్న చూపు చూడకుండా, ఎవడు నిన్ను చూసి చీప్గా ఆలోచించకుండా, తక్కువ చేసి మాట్లాడకుండా నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకో. తిమోతే, నీ ప్రవర్తనను బట్టే, నీ ఆత్మీయతను బట్టే నీ చుట్టూ ఉన్నవారు నువ్వేమై ఉన్నావో ఎంచుతారో, భావించుతారో. కాబట్టి నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. మోషే లాంటి ఒక యుద్ధ వీరుణ్ణి, అన్నీ నేర్చినటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని, ఏమిటి మా మీద నిన్నెవడు తీర్పరగా పెట్టాడు? మమ్మల్ని కూడా చంపేస్తావు నువ్వు? అంత మగాడువా నువ్వు? ఏమిటి మాటలు? ఎందుకంత చీప్గా మాట్లాడుతున్నారు? కారణం తెలుసా? తన కోపము, తన ఆవేశము మోషేను చీప్ చేసి పడేసింది. సహోదరులు సహోదరులు, ప్రభు పేరట మనం చేస్తున్నాను, చీప్ కాకండి. మీ మీ స్థలాల్లో, మీ మీ పనులలో, మీ మీ పొలాల్లో, మీ మీ పరిచర్యల్లో చీప్ కాకండి. సాధారణమైన ఇద్దరు కొట్టుకునేవాళ్ళకి ఏముంది విలువ చెప్పండి? అలా కొట్టుకునేవాళ్ళు తన జీవితాన్ని, తనకున్న భవిష్యత్ అంతటిని పణంగా పెట్టి దేవుని చిత్తానుసారంగా ఏదో చేయాలి ప్రజలకు అని చెప్పి ముందుకు వచ్చిన వాడిని చూసి ఎంత చీప్గా మాట్లాడుతున్నారో చూడండి. ఎందుకు అలా జరిగిందో తెలుసా? నెంబర్ 1, మోషే కొంతకాలం దేవుని దగ్గరకు వచ్చి సమయం గడపాల్సింది. మోషేకి కంపాషన్ ఉంది కానీ దేవుని యొక్క కమాండ్ లేదు.
అంటే అర్థం తెలుసా? మోషేకి తన ప్రజల పట్ల భారం ఉంది కానీ, బాధ్యత ఉంది కానీ, వారి పట్ల జాలి ఉంది కానీ, వాళ్ళను ఎలా విడిపించాలో అనేటటువంటి దేవుని ప్రణాళిక ఇంకా మోషేకి ఇవ్వబడలా. తొందరపడ్డాడు. సేవ చేయాలి అని ఆశ ఉంటే సరిపోదు, దానికి తర్ఫీదు కావాలి. మోకాళ్ళ తర్ఫీదు కావాలి, దేవుని యొక్క సన్నిధిలో తర్ఫీదు కావాలి, దేవుని చిత్తాన్ని తెలుసుకునేటటువంటి సమయం కావాలి. అదే సమయంలో సకల విద్యలున్నప్పటికీ తనలో ఉన్నటువంటి కోపతాపాలు కంట్రోల్ చేసుకోగలిగినటువంటి ఆత్మ నియమము కావాలి. అది లేకుండా తొందరపడేసరికి ఏమైందో తెలుసా? ప్రతిఫలము. మోషే యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తున్నాం. ఆఖరికి మోషే అక్కడి నుంచి పారిపోవాల్సి వచ్చింది. చూడండి ఏముందో, నిన్ను అధికారిగా తీర్పరిగా నియమించిన వాడెవడో నీవా ఐగుప్తీయుని చంపినట్లు నన్ను నువ్వు చంపవలనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలు పడిననుకొని భయపడెను. అనుకున్నాడు పాపం మోషే, ఆ ఐగుప్తీయుని చంపేశాగా, చంపేసి వాడిని కప్పెట్టేశాగా, ఇంకెవరికి తెలియదుగా అనుకున్నాడు. కానీ మరుసటి రోజే మొత్తం బయటకు వచ్చేసింది. సహోదరులు సహోదరులు సత్యంగా గ్రహించండి. నువ్వు ఎంత పాపిష్టి పని చేసినా, అది ఎంత తెలివిగా చేసినా, ఎవరికి తెలియకుండా కప్పెట్టేసినా అనుకోకండి అది బయటికి రాదని చెప్పి. చాలామంది తప్పుడు పనులు చేసి, పాపిష్టి పనులు చేసి, శరీరానుసారంగా జీవించి, ఇష్టానుసారంగా ప్రవర్తించి ఎవరికీ తెలియకుండా వాటిని దాపెట్టేస్తూ ఉంటారు. అది వ్యాపార విషయంలో మోసం కావచ్చు, చదువు విషయంలో మోసం కావచ్చు, ఉద్యోగాలు సంపాదించే ప్రక్రియలో తప్పుడు సర్టిఫికెట్స్ కావచ్చు, భర్తకు తెలియకుండా భార్యకు తెలియకుండా అక్రమ సంబంధం కావచ్చు, ఉద్యోగాలు చేసే చోట పరాయి స్త్రీతోనో పరాయి పురుషునితోనో సహ ఉద్యోగితోనో పనికి మాలినటువంటి రిలేషన్షిప్ కావచ్చు, చదువుకుంటానికి వెళ్తూ చదువు సంధ్యలు లేకుండా చట్టాపట్టాలు వేసుకుని ఆ అబ్బాయితో ఈ అమ్మాయితో తిరగడం కావచ్చు. ఇలా తప్పుడు పనులు చేస్తూ చాలామంది అనుకునేది ఏమిటయ్యా అంటే, నేను దొరకను, బయటపడదు అని చెప్పి. మోషే ఎంతో చాకచక్యంగా ఎవ్వరూ లేరనుకుని చెప్పి ఐగుప్తుని చంపి అడ్రస్ కూడా లేకుండా సమాధి చేసేశాడు అనుకున్నాడు. కప్పెట్టేశాగా, ఎవ్వరికి కనిపించకుండా తెలియకుండా దాపెట్టేశాగా, ఇక బయటపడే ఛాన్స్ లేనే లేదు అనుకున్నాడు. కానీ బైబిల్ సెలవిస్తుంది, నీ పాపము నిన్నో పట్టుకొనునో. ఎవరో నిన్ను పట్టించాల్సిన అవసరం లేదు. పాపానికి ఒక తెగులుంది, ఏంటో తెలుసా? అది నిన్ను పట్టుకుంటుంది, అది నిన్ను పట్టిస్తుంది. మంచి నిర్ణయం తీసుకుంటే సరిపోదు, ఆ నిర్ణయాన్ని క్రియల్లో పెట్టడానికి ఆత్మీయత కావాలి. పరిశుద్ధంగా జీవించాలి అని తీర్మానం తీసుకుంటే సరిపోదు, పరిశుద్ధంగా జీవించడానికి కావాల్సినటువంటి పెట్టుబడి పెట్టాలి. అనగా నీవంటూ ఖచ్చితంగా మోకరించగలగాలి దేవుని సన్నిధిలో.
పరిశుద్ధతను పొందుకోగలగాలి. అలా కాకుండా నువ్వు ఆశ కలిగి ఉన్నంత మాత్రాన ఆ ఆశను క్రియల్లో పెట్టే ప్రయత్నం చేస్తే దేవుని సహాయం లేకుండా సాధ్యం కాదు. ఈ మాట చెప్పి ముగించేస్తున్నాను. మోషే యొక్క కోపము, ఆవేశము అతనికి గూడు లేకుండా చేసింది. కానీ తనలో మిగిలి ఉన్న మంచితనము మళ్ళీ అతనుకు నీడను దయచేసింది. నీ మంచితనము నీకు నీడనిస్తుంది. నీ మంచితనము నీకు మళ్ళీ బ్రతుకునిస్తుంది. నీ మంచితనము మళ్ళీ నీ జీవితంలో ఆశను చిగురింపచేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డగా మంచితనాన్ని విడిచిపెట్టద్దు. దేవుని కనికరము తప్పనిసరిగా ఏదో ఒక రోజు నీ మీద పుష్కలంగా కుమ్మరించబడుతుంది. నీ జీవితం మరలా పుష్పిస్తుంది అనే వాస్తవమును నమ్మినట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? Let us pray. పరిశుద్ధుడవైన తండ్రి, మోషే ఎంత అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడో, కానీ తీసుకున్న నిర్ణయాన్ని క్రియల్లో పెట్టకుండా తన ఆవేశము, తన కోపము అయ్యా అర్ధంతరంగా తనను అనాథగా చేసి పడేసింది. ఎంత దారుణం నాయన. నీ చిత్తం ఏమిటో, నీ ఉద్దేశం ఏమిటో, నీ ప్రణాళిక ఏమిటో కనుక్కోకుండానే తన కండ బలముతో, బుద్ధి బలముతో ఇశ్రాయేలులను విడిపించాలని ప్రయత్నం చేసి ఎంత తప్పు చేశాడు నాయన. అయ్యో, మా జీవితంలో అనేక సార్లు మా బుద్ధి బలముతో, కండ బలముతో నాయన ఏవో చేయాలని ప్రయత్నం చేసి నష్టాన్ని, కష్టాన్ని కొంతెచ్చుకున్నా మమ్మల్ని క్షమించండి. ఎంత చదివితే ఏం లాభం, ఎంత జీతం వస్తే ఏం లాభం, ఎంత అందం ఉంటే ఏం లాభం, ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం? మనసును స్వాధీనపరచుకోలేని, నోటిని ఆధీనంలో ఉంచుకోలేని అయ్యా దౌర్భాగ్యమైన జీవితం మాకేమున్నా వాటిని అనుభవించకుండా చేస్తుంది, అనాథగా మారుస్తుంది. మోషే ఎలాంటి వాడికే తప్పలేదు ఈ తిప్పలు, మేము ఎలా తప్పించుకుంటాం? కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము అని నీ ఆజ్ఞను నాయన శిరసా వహించి నువ్వు ఆశించినట్టుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.